నమస్కారం, నా పేరు Sriram Sharma. Health insurance company circular issue చేసింది IRDA, Insurance Regulatory and Development Authority of India master సర్క్యులర్ని జారీ చేసింది. రూల్ 3. ఈ రూల్ 3 ప్రకారం ఏంటి, ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ అయితే ఇన్సూరెన్స్ ఉన్నవాళ్ళు ఇట్లా క్లెయిమ్ చేసేటప్పుడు వారాలు వారాలు వెయిట్ చేయక్కర్లేదు, రోజులు రోజులు వెయిట్ చేయక్కర్లేదు, కేవలం 3 గంటల లోపల ఇది ఫైనల్ చేయాలి అని చెప్పేసి IRDA ఒక రూల్ ప్రవేశపెట్టింది, రూల్ 3. ఈ కొత్త రూల్ ప్రకారము డిశ్చార్జ్ అయిన అభ్యర్థి 3 గంటల లోపల ఫైనల్ ఆథరైజేషన్ ఇవ్వవలసి ఉంటుంది. డిశ్చార్జ్ కోసం ఏ ఒక్క పాలసీదారుడు వెయిట్ చేయక్కర్లేదు, టైం వేస్ట్ చేయక్కర్లేదు, టెన్షన్ పడక్కర్లేదు. రూల్ 3 ప్రకారము ఇమీడియట్గా ఇట్లా డిశ్చార్జ్ అవ్వచ్చు, ఇట్లాంటి బిల్లులు ఇమీడియట్గా ఫైనల్ చేయాలి అని చెప్పి ఈ సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది IRDA, Insurance Regulatory and Development Authority of India. ఈ సర్క్యులర్ వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళకి. ఇట్లా వెయిట్ చేయక్కర్లేదు, గంటలు గంటలు రోజులు రోజులు తిరగక్కర్లేదు, ఇన్సూరెన్స్ పాలసీ ఇమీడియట్గా అలౌ అయ్యే అవకాశాలు ఉన్నాయని అందరూ చెప్తున్నారు. ఇది మంచి పరిణామమే. ఈ ఇన్సూరెన్స్ సర్క్యులర్ ఇవ్వడం కూడా చాలా బాగుంది అని అందరూ అనుకుంటున్నారు. ఇంకా గంటలు గంటలు రోజులు రోజులు వెయిట్ చేయక్కర్లేదు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేయడానికి, ఈ మెడికల్ ఇన్సూరెన్స్కి అని చెప్పేసి IRDA ఈ రూల్ ప్రవేశపెట్టింది. Thank you.